Hi all, this is Sukanya. మనం ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ టాపిక్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ టాపిక్ 8 సూత్రాల పథకం, 5 సూత్రాల పథకం, 6 సూత్రాల పథకం, ఈ 3 పథకాల్ని కంపేర్ చేసుకుంటూ టోటల్గా ఎలా చదవాలి, మన షార్ట్ నోట్స్ దీనికి సంబంధించి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో చూసాక 100% మనకి ఈ 3 పథకాల మీద ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో 100% బిట్ వచ్చే ఏరియా కాబట్టి ఇది నేను షార్ట్ నోట్స్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మనకి గన్ షాట్ క్వశ్చన్ వస్తుంది అని తెలిసిన టాపిక్స్కి మనం ఇలా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మన రివిజన్కి ఒకేసారి ఇలా రివిజన్ చేస్తే అయిపోతుంది. సో అంత పెద్ద బుక్ చదవకుండా ఇలా మన షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల యూజ్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకాస్త మందికి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనం 8 సూత్రాల పథకం చూద్దాం. ఈ 8 సూత్రాల పథకం మనకి 1969 తర్వాత తెలంగాణ ప్రజలు ఉద్యమం చేస్తారు కదా, తెలంగాణ ఉద్యమాన్ని ఆపడానికి శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకురావడం జరిగింది. అసలు మనకి 1969 ఉద్యమం అనేది ఫస్ట్ ఖమ్మంలో స్టార్ట్ కావడం జరుగుతుంది. అక్కడ మనకి విద్యుత్ సంస్థల ఉద్యోగులకు సంబంధించి కొత్తగూడెంలో అలా అక్కడ స్టార్ట్ అయిన ఉద్యమం అది అందరికీ పాకి తెలంగాణ మహోద్యమంగా మారుతుంది. ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి శ్రీమతి ఇందిరాగాంధీ మనకి 1969 ఏప్రిల్ 11న ఈ పథకం తీసుకురావడం జరిగింది. సో మనకి 8 సూత్రాల పథకం అనేది తెలంగాణ ఉద్యమాన్ని తగ్గించడానికి శ్రీమతి ఇందిరాగాంధీ 1969 ఏప్రిల్ 11న తీసుకొచ్చారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు తీసుకొచ్చారు? ఇందిరాగాంధీ. దేనికి సంబంధించి? తెలంగాణ ఉద్యమం అణచివేయడానికి. నెక్స్ట్ వచ్చేసి మనకి 5 సూత్రాల పథకం. ఇది మనకి తెలంగాణ ఉద్యమాన్ని, ఆంధ్ర ఉద్యమాన్ని రెండింటిని ఆపడానికి శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకురావడం జరిగింది. సో ఇది మనకి 1972 నవంబర్ 27న తీసుకురావడం జరిగింది. ఇది మనకి జీవో నెంబర్ 36 సంబంధించి ముల్కీ నిబంధనలు సవ్యమే, కరెక్టే అని కోర్టు తీర్పు రావడం జరుగుతుంది. ఆ కోర్టు తీర్పు రావడం వల్ల ఈ ఉద్యమం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే మనకి ముల్కీ నియమాలు రావాలని మనం ముల్కీ నియమాలు వర్తింపజేయొద్దు అని ఏపీ వాళ్ళు సో ఇలా ఉద్యమం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి 5 సూత్రాల పథకం వచ్చేసి గుర్తుపెట్టుకోవాలి, 1972 నవంబర్ 27. నెక్స్ట్ వచ్చేసి మనకి 6 సూత్రాల పథకం. ఇది జయాంధ్ర ఉద్యమాన్ని అణచివేయాలనే ఉద్దేశంతో శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకురావడం జరిగింది 1973 సెప్టెంబర్ 21. సో మనకి పూర్తిగా అన్యాయం జరిగింది వచ్చేసి మనకి 6 సూత్రాల పథకం వల్లనే. మన తెలంగాణకి ఉన్న అన్ని బెనిఫిట్స్ ఈ పథకంతో మనకి అన్నీ లాస్ అవ్వడం జరుగుతుంది. సో మనం ఇది నుండి ఎక్కువ బిట్స్ వస్తాయి, చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనకి 1956 నుండి మనకి పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారమే పాలన జరగడం జరుగుతుంది. బట్ ఈ 6 సూత్రాల పథకం తర్వాత 1973 నుండి ఇక మనకి 6 సూత్రాల పథకం అమలు కావడం జరుగుతుంది. సో తెలంగాణ రక్షణలో అన్నీ దీంతోనే అయిపోతాయి. నెక్స్ట్ ఇక ఏపీ పాలన అనేది ఎక్కువ అవుతుంది. సో పూర్తిగా మనకు అన్యాయం జరిగిందని చెప్పవచ్చు 6 సూత్రాల పథకం వల్ల. సో మనం ఈ డేట్స్ గుర్తుపెట్టుకోవాలి. 1969 April 11, 1972 November 27, 1973 September 21. ఈ 3 పథకాలను వచ్చేసి మనకి శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకురావడం జరిగింది. ఈ మూడింటిని క్రోనలాజికల్ ఆర్డర్ అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం డేట్స్తో సహా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకి 8 సూత్రాలు, తర్వాత 5 సూత్రాలు, తర్వాత 6 సూత్రాలు. నెక్స్ట్ ఇందులో వచ్చిన అంశాలు ఖచ్చితంగా మనం అన్ని అంశాలు నేర్చుకోవాలి. ఎందుకంటే మనకి 4 ఆప్షన్స్ ఇచ్చేసి ఇందులో సరికానిది ఏది అని అడిగే ఛాన్స్ ఉంటుంది. సరికానిది ఏది అంటే మనకు టోటల్ ఇక్కడ కంటెంట్ మొత్తం అడిగినట్టే. మనకి ఇదంతా తెలిస్తేనే మనం సరికానిది ఏది అనేది ఆన్సర్ చేయగలం. కాబట్టి ఆన్సర్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అలానే ఉంది. సరికానిది సరైనది అడుగుతున్నారు కాబట్టి ఓన్లీ వన్ క్వశ్చన్ వన్ సెంటెన్స్ తెలిస్తే మనకి ఆన్సర్ చేయలేము. సో కంటెంట్ టోటల్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా షార్ట్ నోట్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి 8 సూత్రాల పథకానికి వచ్చేసి 1, 2 వచ్చేసి మిగులు నిధులకు సంబంధించి ఉంటుంది. సో మిగులు నిధుల లెక్కల కోసం సుప్రీంకోర్టు జడ్జి ఆధ్వర్యంలో ఉన్నతాధికార సంఘాన్ని నియమించాలని ఫస్ట్ అంశం ఉండడం జరుగుతుంది మనకి. ఫస్ట్ వచ్చేసి మిగిలిన నిధుల కోసం. తర్వాత వచ్చేసి ఇందులో వచ్చేసి మనకి మిగులు నిధుల కోసం 2 కమిటీలు రావడం జరుగుతుంది. మనకి కమిటీలు కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ కమిటీ వచ్చేసి మనకి కుమార్ లలిత్ కమిటీ ఉంటుంది. కుమార్ లలిత్ కమిటీ వచ్చేసి మనకి తెలంగాణ మిగులు ఎంత 34.10 కోట్లని. తర్వాత వశిష్ఠ భార్గవ్ కమిటీ ఉంటుంది. బట్ ఇవి రెండు రాంగే అని మన తెలంగాణ ప్రాంతీయ కమిటీ తెలపడం జరుగుతుంది, టీఆర్సీ. సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మిగులు నిధుల లెక్కల కోసం దీనికి సంబంధించి 2 కమిటీలు వేయడం జరుగుతుంది. ఒకటి Kumar Lalit committee, next Vashishtha Bhargav committee. Kumar Lalit ప్రకారం మన తెలంగాణ నిధులు వచ్చేసి 34.10 కోట్లు. తర్వాత వశిష్ఠ భార్గవ ప్రకారం మన మిగులు నిధులు వచ్చేసి 28.34 కోట్లు. సో మనకి ఈ 2 కమిటీలు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మిగులు నిధులు సమకూర్చుట అంటే ఆల్రెడీ మన మిగులు నిధులు అన్నీ అయిపోగొట్టేశారు కదా, దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే మనకు నిధులు సమకూర్చాలని, ఈ నష్టాన్ని పూరించాలని రెండో అంశంగా చేర్చడం జరిగింది. సో ఫస్ట్ 2 వచ్చేసి మిగులు నిధులు. తర్వాత వచ్చేసి సీఎం ఆధ్వర్యంలో ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయాలని మూడో అంశంగా ఉండడం జరగడానికి, వీటికి ప్రణాళికలను రూపొందించడానికి సీఎం ఆధ్వర్యంలో ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయాలని 8 సూత్రాల పథకం మూడో అంశంగా చేర్చడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి వీటన్నిటిని సీఎం ఆధ్వర్యంలో వచ్చిన ప్రణాళికలన్నింటినీ అమలు చేయడానికి కేంద్ర ప్రణాళిక సంఘం ఆధ్వర్యంలో ఒక కమిటీని నియమించాలని మనకి ఫోర్త్ అంశంగా ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి ఉంటుంది కదా, తెలంగాణ రీజనల్ కమిటీకి వచ్చేసి ఎక్కువ అధికారాలు ఇవ్వాలని ఇందులో ఐదో అంశంగా చేర్చడం జరిగింది. మనకి ఇది ప్రీవియస్ బిట్టు. దీనికి మనకి తెలంగాణ ప్రాంతీయ కమిటీకి ఎక్కువ అధికారాలు ఇచ్చిన కమిటీ వచ్చేసి అని మనకి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఒక సెంటెన్స్ ఇవ్వడం జరిగింది ఒక ఎగ్జామ్లో, అది వచ్చేసి టీఆర్సీ మనకి. తర్వాత వచ్చేసి మనకి స్థానికుల ఉద్యోగాలు స్థానికులకే అని మనకి ఆరో సెంటెన్స్గా రావడం, ఆరో అంశంగా ఉండడం జరిగింది. తర్వాత వీటన్నింటి కోసం మనకి యూపీఎస్సీ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉండాలని మనకి ఏడో అంశంగా. తర్వాత ఇవన్నీ అంశాల అమలు కోసం 6 నెలలకు ఒకసారి పిఎం ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని నిర్వహించాలని మనకి ఎనిమిదో అంశంగా చేర్చడం జరిగింది. సో ఫస్ట్ ఓవరాల్ వస్తే ఫస్ట్ వచ్చేసి మనకు మిగులు నిధుల లెక్కల కోసం ఒకటి, మిగులు నిధుల లెక్కలు సమకూర్చుట అంటే ఇక్కడ ఎంత ఉంది అని చెప్పారు కదా. ఓవరాల్ చూస్తే మనకి ఫస్ట్ మిగులు నిధుల లెక్కల కోసం 2 కమిటీలు వస్తాయి. సో మిగులు నిధుల కోసం, తర్వాత ఆ మిగులు నిధుల సమకూర్చుట కోసం రెండో అంశం, మూడోది వచ్చేసి సీఎం ప్రాంతీయ అభివృద్ధి సంఘంని ఏర్పాటు, తర్వాత కేంద్ర ప్రణాళిక సంఘం ఆధ్వర్యంలో ఒక కమిటీని, తర్వాత టీఆర్సీకి ఎక్కువ అధికారాలు ఇవ్వాలని, సిక్స్త్ వచ్చేసి స్థానికులకే ఉద్యోగాలు, యూపీఎస్సీ ఆధ్వర్యంలో ఒక కమిటీ, పిఎం ఆధ్వర్యంలో 6 నెలలకు ఒకసారి సమావేశాలు. ఇది మనకి 8 సూత్రాలకు సంబంధించి ఓవరాల్ ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి 1972 నవంబర్ 27న 5 సూత్రాల పథకం రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకి ఫస్ట్ అంశం వచ్చేసి మనకి ఉద్యోగుల విభజన, అంటే గెజిటెడ్ వారికి నాన్ గెజిటెడ్ వారికి సంబంధించి ఇందులో ఇవ్వడం జరిగింది. నాన్ గెజిటెడ్ వారికి స్థానికత వర్తిస్తుందని ఇందులో మనకి తెలియడం జరిగింది. సెకండ్ వచ్చేసి ఉద్యోగాల కాల పరిమితి, అంటే ఇవి ఎన్ని రోజులు మనకి అమల్లో ఉంటాయి, 1980 వరకు అమల్లో ఉంటాయని ఇందులో చెప్పడం జరిగింది రెండో అంశంలో మనకి. మూడోది వచ్చేసి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, అంటే మనకి ఉద్యోగంలో ప్రథమ ద్వితీయ ఉద్యోగాలు ఉండడం జరుగుతుంది. ఈ రెండు క్లాసులకు సంబంధించి ప్రమోషన్ల గురించి మనకి మూడో అంశంగా ఉండడం జరుగుతుంది. నాలుగోది వచ్చేసి విద్యా సౌకర్యాల గురించి, ఐదవది వచ్చేసి ఉమ్మడి పోలీస్ బలగాలు, అంటే మనకి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అయితే ఏపీకి సంబంధించిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఇక్కడ ఉమ్మడి పోలీస్ బలగాల్లో ఉండొచ్చని ఇందులో తెలపడం జరిగింది. సో మనకి 5 సూత్రాలు వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ టోటల్ ఉద్యోగుల గురించి, తర్వాత విద్యా సౌకర్యాల గురించి, తర్వాత ఉమ్మడి పోలీస్ బలగాల గురించి. ఇదైతే సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మనకి 1973 సెప్టెంబర్ 21 6 సూత్రాల పథకం తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి మనకి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం, రాష్ట్ర రాజధాని అభివృద్ధి కోసం ప్లానింగ్ బోర్డ్స్ని, ప్రాంతీయ కమిటీల్ని ఏర్పాటు చేయాలని ఫస్ట్ అంశంగా చేర్చడం జరిగింది. తర్వాత వచ్చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని ఇందులో రెండో అంశంగా, మూడో అంశంగా వచ్చేసి ఉద్యోగాల్లో స్థానికత, అంటే నాన్ గెజిటెడ్కి సంబంధించి ఉద్యోగాలకు స్థానికత వర్తిస్తుందని కొన్నింటికి మినహాయింపులు ఇవ్వడం జరిగింది ఈ మూడో అంశంలో. తర్వాత నాలుగో అంశం వచ్చేసి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని, వీటికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి ఏర్పాటు చేయాలని నాలుగో అంశంగా చేర్చడం జరిగింది. ఆరో అంశం వచ్చేసి వీటన్నిటికి సంబంధించి అధికారం రాష్ట్రపతికే ఉంటుందని ఐదో అంశంగా. ఆరో అంశం వచ్చేసి ఒకవేళ ఇవన్నీ అమలు అయితే మనకి ముల్కీ నియమాలు అవసరం లేదు అని ఒకటి. మళ్ళీ తెలంగాణ ప్రాంతీయ కమిటీ ఉంది కదా టీఆర్సీ, ఈ టీఆర్సీ కూడా అవసరం లేదు అనేది ఇక్కడ ఆరో అంశంగా చేర్చడం జరిగింది. ఇక్కడ మనకు అన్యాయం ఏంటి అంటే ఇన్ని రోజులు ఉన్న ముల్కీ నిబంధనలు అంతకుముందు మనకి 15 ఇయర్స్ ఉంది కదా, ఇది టోటల్ దీనితో తీసేయడం జరిగింది. టీఆర్సీ ఉంది కదా మనకి, ఇది మనకి పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా టీఆర్సీ ఏర్పడడం జరిగింది. సో దీన్ని కూడా టోటల్గా తీసేయడం జరిగింది. ఇవి రెండు తీసేసేసరికి నెక్స్ట్ ఇక అడగడానికి ఎవరు లేకుండా అయిపోయింది. టోటల్ ఇంకా తెలంగాణకు పూర్తి అన్యాయం అనేది ఈ 6 సూత్రాల పథకం వల్లనే జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ వచ్చేసి ప్లానింగ్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం, హైదరాబాద్ అభివృద్ధి కోసం. సో నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, తర్వాత ఉద్యోగాల్లో స్థానికత, నెక్స్ట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్, తర్వాత వచ్చేసి ఈ రాష్ట్రపతికి అధికారం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది నాలుగే నాలుగే. ప్లానింగ్ బోర్డు ఒకటి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి, ఉద్యోగాల్లో స్థానికత ఒకటి, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఒకటి. సో ఇవి 4 అంశాలు. తర్వాత ఇవన్నీ అమలైతే ముల్కీ నియమాలు వర్తించవు, అవసరం లేదు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ 6 సూత్రాల పథకానికి మనకి తెలంగాణ వారు, ఏపీ వారు ఆమోదం తెలపడం జరిగింది. సో ఇది అమలు కావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువడడం జరిగింది. రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఇంకా మనకి పరిపాలన అనేది జరగడం స్టార్ట్ అయింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మనం టోటల్గా ఇలా సింపుల్గా రాసుకోండి. ఫస్ట్ అక్కడ మనకి ఎంత కంటెంట్ చదివినా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి వెంటనే ఒక 5 మినిట్స్లో రివిజన్ అయిపోతుంది. మనం ఎంత చదివినా ఒక వర్డ్ ఏదైనా మన వర్డ్ మిస్ అయితే ఈ పేపర్ ఇలా తిప్పడం వల్ల మనకి ఈ 3 పథకాలు అనేవి టోటల్గా ఒక 5 మినిట్స్లో చూడొచ్చు. ఈ దీని నుండి ఖచ్చితంగా 100% బిట్ వస్తుంది. ఇందులో నుండి ప్రీవియస్ అయితే చాలానే బిట్స్ వచ్చాయి మనకి. 6 సూత్రాల పథకం, 5 సూత్రాల పథకం, 8 సూత్రాల పథకం, పెద్ద మనుషుల ఒప్పందం, తర్వాత వచ్చేసి రాష్ట్రపతి ఉత్తర్వులు, ఇందులో వచ్చిన కమిటీలు కూడా చాలా ఇంపార్టెంట్.
ఆ కమిటీలకు సంబంధించి ఇలా మనం షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకొని చదవండి. నా కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.